శ్రీ గురుభ్యో నమః. శ్రీ వాసుదేవానంద సరస్వతి సద్గురు చరిత్ర మూడవ అధ్యాయం. వివాహము. వాసుదేవుకు పెండ్లి చేయవలెనని ఇంటిలోని వారనుకొనిరి. కానీ బీదవానికి పిల్లనెవరిత్తురు? భగవంతుని దయ ఉన్నచో అన్ని కార్యములు నిర్విఘ్నముగా నెరవేరును. నానా కోనేకర్ మధ్యవర్తి అయి రాంగణ్గఢ్ అను గ్రామములో హవల్దారైన బాబాజీ పంత్ ఘోడే కుమార్తెను వాసుదేవుకు నిశ్చయం చేసెను. ఆ పిల్ల అంత అందగత్తె కాదు, పైగా కొంచెం కాలు వంకర కూడా కలిగి ఉండెను. ఆ పిల్లకు పెండ్లి అవుట కష్టముగా ఉండెను. ఎటులైనను పట్టుబట్టి ఆ పిల్లను వాసుదేవుకిచ్చి చేసి బరువు తొలగించుకొనవలెనని బాబాజీ పంత్ తలచెను. వాసుదేవుకు గురువులైన ఉకడవేయను వారిని, ఓల్కర్ యను వారిని ఆశ్రయించి పెండ్లి జరుగునట్లు చూడుడని ప్రార్థించెను. నానా కోనేకర్ కూడా ఈ సంబంధము తప్పిన వేరొకటి లభించుట కష్టమని ఎంచి ఏ విధముగానైనను వాసుదేవును పెండ్లికి ఒప్పించవలయునని నిశ్చయించి వాసుదేవుకు చెప్పకుండగానే ముహూర్తం పెట్టించెను. పిల్లవానికి పిల్ల నచ్చిందని పెళ్లివారితో అసత్యం చెప్పెను. పాపం వాసుదేవుకి ఈ విషయం ఏవీనూ తెలియవు. ఏమిరా, నీ పెళ్లికి లగ్నం నిశ్చయమైందట కదా అని ఒకనాడు తల్లి అడుగగా నాకేమీయూ తెలియదని వాసుదేవు సమాధానమిచ్చెను. కొడుకు మాటలు విని తల్లి ఆశ్చర్యపడెను. తన కుమారుడు తనతో మాట మాత్రమైనను చెప్పకుండా తన వివాహమును తానే నిశ్చయం చేసుకుని తనతో అబద్ధములాడుచున్నాడని ఆమె భావించెను. తల్లి అన్న పెద్దరికమైనను చూపకపోయెను కదా అని బాధపడెను. ఆమె మనస్సు విరిగెను. పీటల మీద కూర్చుండబోవు సమయం వరకు తన వివాహ విషయము వాసుదేవుకు తెలియనే తెలియదు. తెలిసిన వెంటనే నాకీ పెండ్లి వద్దని వాసుదేవు వెళ్ళబోయెను. కానీ మధ్యవర్తి పట్టుబట్టెను. గురువులు ఆజ్ఞాపించిరి. వాసుదేవు కాదనలేకపోయెను. చివరకు పెండ్లి జరిగెను. పెండ్లి నాటికి వాసుదేవు వయస్సు ఇరవై ఒక్క సంవత్సరములు. వివాహమైన తరువాత ఆయన లగ్నములోని సంస్కారాగ్నిని వెంటగొని వచ్చి స్మార్తాగ్ని ఉపాసన చేసి గాయత్రి పురశ్చరణ చేసెను. జ్యోతిర్విద్యాభ్యాసం. మాన్గావ్లో జరుగుబాటు కష్టమగుటచే సంపాదనకై గోవా పోవలయునని వాసుదేవు తలచెను. వెంబడి ఒక గృహస్థును తోడు తీసుకొని బయలుదేరి పోడణేయను గ్రామము చేరెను. ఆ గృహస్థు వాసుదేవును ఒక శ్రీమంతుని ఇంటికి తీసుకొని పోయెను. వాసుదేవుకు గల పాండిత్యమును గూర్చి ఆ శ్రీమంతునితో చెప్పెను. లేబ్రాయములోనున్న వాసుదేవుకు అంతటి పాండిత్యమున్నదన్న ఆయన మొదట విశ్వసించక ఒక చిన్న పరీక్ష పెట్టెను. ఆయన ఒక చిన్న నాణెమును గుప్పెటిలో పెట్టుకుని, నీకు జ్యోతిష్యం వచ్చును కదా, నా చేతిలోనేమున్నదో చెప్పుమని ప్రశ్నించెను. ప్రశ్న వేసిన కాలమును గుణించి ముహూర్తము నిశ్చయించి ఒక క్షణం కన్నులు మూసుకుని మీ చేతిలో ఒక నాణెమున్నదని వాసుదేవు చెప్పెను. వాసుదేవు ప్రతిభకు శాస్త్ర ప్రావీణ్యమునకు ఆ శ్రీమంతుడు ముగ్ధుడై తగు రీతిని ఆయనను సన్మానించెను. గోమాంతకాంతములో సుప్రసిద్ధ జ్యోతిష్కుడైన నీళ్ళం భట్ పాధ్యే దగ్గర కొన్ని దినములుండి అధ్యయనం చేయుము, నీ విద్య మరింత రాణించగలదని అతడు సంప్రీతుడై పలికెను. అందుకు వాసుదేవు సమ్మతించి గోమాంతకాంతము పోయి ఆరు నెలలు ఆ పండితుని కడ శుశ్రూష చేసి ఆయన దగ్గరున్న విద్యనంతయు నేర్చుకొనెను. ఇంతలో తండ్రి వ్యాధిగ్రస్తుడైనాడన్న వార్త వచ్చెను. ఆ వార్త విన్న వెంటనే వాసుదేవ్ గురువు కడకు పోయి సెలవిమ్మని ప్రార్థించెను. కుశాగ్రబుద్ధి సదాచార సంపన్నుడైన శిష్యుని వదిలిపెట్టుటకు ఆ గురువు మనసు సమ్మతించలేదు. ఎటులైనను తిరిగి రప్పించవలయునన్న ఆకాంక్షతో వాసుదేవు సామాగ్రినంతయు తన యొద్దనే ఉంచుకుని పోయి వెంటనే తిరిగి రమ్మని చెప్పెను. కానీ వాసుదేవుకు తిరిగి అచ్చటకు పోవుటకు వీలుపడలేదు. తండ్రిగారి మరణం. గణేశ భట్టు వ్యాధిగ్రస్తుడై నానాటికి క్షీణించుచు శక సంవత్సరం పదిహేడు వందల తొంభై తొమ్మిది భాద్రపద బహుళ విదియనాడు స్వర్గస్థుడయ్యెను. చనిపోవుటకు ముందు తన సన్నిహిత బంధువును చూచి నా అవసాన సమయమున ఎవరునూ దుఃఖించరాదని చెప్పి అట్లే చేతునని ఆయన కడ మాట తీసుకొనెను. కొంతసేపైన తరువాత ఆ బంధువేదో పని మీద బయటకు పోయెను. అంతలో గణేష్ భట్టు గుడ్లు తేలనేచెను. అది చూచి బంధువులెల్లరూ ఒక్క పెట్టున రోదించసాగిరి. ఆ ధ్వని విని బయటికి పోయిన బంధువు పరిగెత్తుకుని లోపలికి వచ్చెను. గణేష్ భట్టు కళ్ళు తెరిచి, నేను చెప్పినట్లు చెయ్యక వెలుపలికెందుకు పోతివి? ఇక మీద అట్లు చెయ్యవద్దు, ఇక్కడే కూర్చుండుము, నేను పోవుచున్నానని పలికి ప్రాణములు విడిచిపెట్టెను. భగవద్భక్తుల మరణములు వారి వారి ఇచ్ఛానుసారమే జరుగుచుండును. కుండలిని శక్తి సాధించిన వారికి ఇట్టి శక్తి ఉండునని యోగశాస్త్రము చెప్పుచున్నది. భీష్మాచార్యుల వారు కూడా ఇట్లే ఇచ్ఛామరణం పొందిరి గదా. కనుక గణేష్ భట్టు విషయంలో ఇట్లు జరుగుటలో ఆశ్చర్యమేమీనూ లేదు. ఇది అందరికీ తెలిసినదే. మరణ సమయము నాటికి గణేష్ భట్టు వయసు యాభై ఆరు సంవత్సరములు. తండ్రి దశమకర్మలన్నయు వాసుదేవు విధిపూర్వకంగా నిర్వర్తించెను. సర్పబంధము. సదాచార సంపన్నుడై నియమనిష్టలతో వేదాధ్యయనం చేయుట వలన మూలమంత్రములన్నయు వాసుదేవుకు సిద్ధించెను. వాని విశేషములన్నయు ఈ గ్రంథమున ముందు ముందు తెలియజేయబడును. ఒకసారి మాన్గావ్ నుండి ఒక గృహస్థువు వెంబడి మంత్రపుష్పము చెప్పుటకై వాసుదేవ్ మరొక గ్రామమునకు పోవుచుండెను. ప్రొద్దుగ్రుంకెను. ఒక పాము వారి దారికి అడ్డం వచ్చెను. దానిని చూచి పక్కనే ఉన్న గృహస్థు భయపడి పాము కదలకుండా మంత్రప్రయోగం చేయుమని వాసుదేవును కోరెను. వాసుదేవు చేతిలోని మట్టి తీసుకుని మంత్రోచ్చారణతో ఆ సర్పము చుట్టూ చల్లి వెడలిపోయెను. మంత్రపుష్పము చెప్పి ఆ రోజు రాత్రికే ఇంటికి తిరిగి వచ్చెను. దారిలో తాను సర్పమును బంధించిన విధిని ఆయన మర్చిపోయెను. మరునాడు ఆ గృహస్థతో సంభాషించుచున్నప్పుడు మాటల సందర్భమున గత దినము కట్టుగట్టిన సర్పము విషయం జ్ఞాపకం వచ్చి ఆ గృహస్థతో ఆ ప్రదేశం దగ్గరకు పోయెను. తాను కట్టుగట్టిన వలయంలోనే ఆ పాము తిరిగి తిరిగి సొమ్మసిల్లి పరుండి ఉండెను. వాసుదేవు మంత్రము త్రిప్పి కట్టు విప్పగనే ఆ సర్పము వెనుదిరిగి సర్రున వెడలిపోయెను. పాపమా సర్పరాజునకు తాను కలిగించిన బాధకు వాసుదేవు ఎంతయో పశ్చాత్తాపపడెను. ఇక మీదట అట్లు జీవహింస చేయరాదని తీర్మానించుకొనెను. ఆనాడు దండకారణ్యములో సీతాదేవిచే ఆజ్ఞాపించబడి లక్ష్మణస్వామి శ్రీరాముని కడకు పోబోవు సమయమున సీతాదేవిని ఒంటరిగా విడిచిపోవుటకు మనసొల్లక ఆమెకు రాక్షస పీడ కలుగకుండుటకై రక్షణ వలయముగా ఒక రేఖను గీసెను. తాను వచ్చేటి వరకు ఆ రేఖను దాటి రావలదని సీతాదేవికి విన్నవించి వెళ్ళెను. ఆ రేఖను దాటి సీతను అపహరించుటకు రావణునికి శక్తి చాలలేదు. వాసుదేవు సర్ప విషయంలో చేసిన విధిని చూచిన వారెల్లరూ లక్ష్మణరేఖ గురించిన విషయము యథార్థమని నమ్మిరి. అద్భుత శక్తులు. మరొక దినమున పొరుగురిలోనున్న తన చెల్లెలి ఇంటికి వాసుదేవు వెళ్ళెను. ఆమె ఇంటిలో ఒక ఆవు కలదు. అది పోట్లమారిది, ఎవరినీ దగ్గరకు రానిచ్చేది కాదు. ఆ ఆవును సాధువుగా మంత్రశక్తితో మార్చుమని చెల్లెలు కోరెను. సరేనని వాసుదేవు తన మంత్రమహిమచే దానిని సాధువుగా మార్చెను. అపూర్వమైన వాసుదేవు మహిమలు సర్వ దిశలకు వ్యాపించెను. జనులు తండోపతండములుగా ఆయన దర్శనార్థం వచ్చుచుండిరి. తగురీతి సమాధానములొసగి అందరినీ ఆయన సంతోషపరుచుచుండెను. దొంగల ఆచూకీ చెప్పుట. ఒక ఊరిలో ఒకడు మరొకనిపై పగబూని అతనిని హత్య చేసి పరారయ్యెను. హంతకుని కోసం పోలీసులు గాలించిరి, కానీ అతని ఆచూకీ దొరకలేదు. పోలీసులు వాసుదేవు మహిమ విని ఆయన దగ్గరకు వచ్చి ప్రశ్నించిరి. ఎనిమిది రోజుల్లో ఆ వ్యక్తియే మీ దగ్గరకు రాగలడు, అతని కొరకు మీరు వెదకవలసిన పని లేదని వాసుదేవు చెప్పెను. ఆ హంతకుడు వేరే గ్రామంలో తన స్నేహితుని ఇంటిలో దాగియున్న సమయమున పోలీస్ అధికారి అతన్ని గుర్తించి పట్టి తీసుకుని వచ్చి పై అధికారికి అప్పగించెను. వాసుదేవు చెప్పిన విధంగా హంతకుడు దొరికినని అందరూ వాసుదేవు మహిమను పొగిడిరి. మరొక గ్రామంలో దొంగతనములు ఎక్కువగా జరుగుచుండెను. కానీ ఎంత ప్రయత్నించినను దొంగలు దొరకటలేదు. వాసుదేవును ప్రశ్నించగా ఆయన దొంగల రూపురేఖలు వారు వచ్చు సమయము చెప్పెను. దొంగలు పట్టుబడిరి. వాసుదేవు వర్ణించిన రూపురేఖలు వారికి సరిపోయెను. ఇట్టి అనుభవముల మూలముగా వాసుదేవుపై లోకులకు భక్తి శ్రద్ధలు మిక్కుటమాయెను. కాపు స్త్రీ యొక్క పిశాచ బాధ. మాన్గావ్లో ఒక కాపు స్త్రీ ఒక పిశాచముచే బాధించబడుచుండెను. అప్పుడప్పుడు ఆ పిశాచము సుడిగాలి రూపముగా వచ్చి ఆమెను ఆకాశంలోనికి ఎత్తుకుని పోయేది. ఆ బాధపడలేక ఆమె వాసుదేవుని ఆశ్రయించెను. ఆయన భూర్జపత్రముపై ఒక యంత్రము వేసి ఇచ్చి దీనిని మెడలో కట్టుకొనుమని చెప్పెను. ఆమె అట్లే చేసెను. పిశాచం ఆమెను ఏమీయూ చేయలేకపోయెను. ఆనాటి రాత్రి ఆ పిశాచం వచ్చి వాసుదేవు గొంతు పట్టుకొనెను. ఆయన భయపడి కెవ్వున కేక వేసి వెంటనే దత్తప్రభువును స్మరించుకొనెను. పిశాచము భయపడి పారిపోయెను. ఇంతలో ఆ అరుపు విని తల్లి దగ్గరకు వచ్చెను. పిల్లవాడు భయపడుచున్నాడని బియ్యం తెచ్చి మంత్రించి నాలుగు దిక్కుల్లో చల్లెను. వాసుదేవ్ ఆత్మరక్షణకై ముందు జాగ్రత్తగా ఎట్టి ప్రయత్నమూ చేసేడివారు కాదు. అందుచేతనే ఆ ఉపద్రవం సంభవించెను. అత్తా కోడండ్రు. వాసుదేవ్ భార్య అత్తవారింటికి కాపురమునకు వచ్చిన వెంటనే వాసుదేవ్ నాయనమ్మ ఆమెకు అన్నపూర్ణాయని పేరు పెట్టెను. అన్నపూర్ణ అత్తవారింటిలో కాలు పెట్టిన వేళా విశేషమేమో కాని ఆ అత్తాకోడండ్రకొక్క క్షణమైనను పడి సరిపడిది కాదు. తరచూ ఇద్దరునూ కలహించుకొనుచుండిరి. వాసుదేవుకు తల్లి అనిన ఎంతయో ఆదరము. ఆమె మనస్సునెప్పుడునూ నొప్పించెడివారు కాదు. ఒకసారి గణపతి ఉత్సవ సమయంలో నిత్యపూజకు కావలసిన సామాగ్రి సిద్ధం చేయునందుకు రమాబాయి కోడల్ని నిందించెను. ఆ నిందావాక్యములు విని వాసుదేవ్ సహించలేకపోయెను, మిక్కిలి బాధపడెను. ఉన్న సామాగ్రితోనే ఆ రోజు పూజ ఎట్లో అయిందనిపించి ఆనాడే గణపతి పూజకు ఉద్వాసన చెప్పెను. ఒకనాడు వాసుదేవు ఏదో పని మీద పొరుగురు పోవలసి వచ్చెను.
ఆ విషయం తల్లికి చెప్పి వెంటనే వంట చేయమని అనుష్ఠానంలో కూర్చుండెను. ఆ రోజు అన్నపూర్ణాబాయికి జ్వరం వచ్చి లేవలేక పండుకొని ఉండెను. రమాబాయి తన కోడలు పని తప్పించుకొనవలెనన్న ఉద్దేశంతో జ్వరమను మిషపెట్టుకొని పడుకొన్నదని భావించి తాను మాత్రం ఎందుకు వంట చేయవలేనని వంట చేయుట మానుకొనెను. అనుష్ఠానమైనంతనే వాసుదేవ్ తల్లి దగ్గరకు వచ్చెను. వంట చేసినట్లు కనిపించలేదు. ఎందుకు వంట చేయలేదని తల్లిని ప్రశ్నించెను. రమాబాయి కోపావేశంతో, పశువులకు మేత తీసుకుని వచ్చుటకు నాకు సమయం చాలుటలేదు. నీ భార్య జ్వరం గిరం అని వంకపెట్టి పడుకొన్నచో నాకు వంట చేయుటకు తీరికెక్కడిదని పలికెను. వాసుదేవు భార్య దగ్గరకు పోయి శరీరం పట్టి చూచెను. జ్వరము తీవ్రతచే ఆమె ఒళ్ళు సలసలా కాగిపోవుచుండెను. ఆమెకు నిజంగా జ్వరం వచ్చిన సంగతి గ్రహించి, అమ్మా, లేనిపోని మాటలు అనవద్దు, పాపం దానికి నిజంగా జ్వరం వచ్చి పడుకొన్నది, నీవే చూడుమనెను. ఆ మాటలు విని రమాబాయి, నీవు ఆలిముచ్చువు, తల్లి అనగా నీకు లెక్కలేదు, పెండ్లామును వెనక వేసుకుని వచ్చి నన్ను ఆడిపోసుకొనుచున్నావు, ఇట్లయినచో ఇక ఈ ఇంటిలో నేనుండలేను, ఎక్కడికైనను పోయేదనని కొడుకును సాధించసాగెను. వాసుదేవుకు కోపం వచ్చి అన్నం తినకనే వెడలిపోయెను. భార్యపై మక్కువ చూపుచూ తనకు దూరమై అనాదరణ చేయుచున్నాడని తల్లి అన్యథా భావించి వ్యధ చెందుతున్న తలంపుతో వాసుదేవశాస్త్రి ఎంత జాగ్రత్త వహించినను రమాబాయి సాధింపులు తప్పలేదు. అన్నపూర్ణాబాయి ఎంతగా సహనం చూపుచుండెనో అంతగా అత్తగారు ఆమెపై విజృంభించుచుండెను. చివరికి కోడలు ఓర్పు నశించి అత్తగారితో తానును పోట్లాటకు దిగక తప్పదయ్యెను. కొన్ని సమయముల్లో ఆమె అత్తగారి చేత దెబ్బలు కూడా తినవలసి వచ్చెను. ప్రారబ్ధవశమున అత్తగారి సాధింపులకు మనస్సు విరిగి విధి లేక పోట్లాటకు దిగవలసి వచ్చెనే గాని అన్నపూర్ణాబాయి సహజంగా పరమసాత్వికురాలు, మిక్కిలి సహనం గలది. ఇంటిలో పనిచేయుటకెన్నడూ బద్దకించెడిది కాదు. తల్లికిని భార్యకును మధ్య కలుగుచున్న కలహములను అరికట్టవలెనని వాసుదేవశాస్త్రి ఎంత ప్రయత్నించినను సాధ్యం కాలేదు. తల్లి అన్యథా భావించునని ఆయన నోరు మెదిపెడివారు కాదు. అత్తగారి సూటిపోటి మాటలు పడలేక అన్నపూర్ణాబాయి నిత్యము దుఃఖించుచుండెను. ఒకనాడు అంతకు ముందే అత్తగారితోటి పోట్లాట మూలంగా ఆమె వికల మనస్కురాలై ఉండెను. అగ్రాయణేష్ఠి చేయుటకుగాను పీటపై ఆసీనులగుచు ప్రక్కన కూర్చుండి సంకల్పం చెప్పుకొను నిమిత్తం వాసుదేవశాస్త్రి భార్యను రమ్మని పిలిచెను. అప్పుడు ఆమె, నేనెవరినని రావలెను, మీ భార్య ఎవరో ఆమెనే పిలుచుకొనుడు అని లేచి దూరంగా పోయెను. చేయునది లేక భార్య ప్రక్కన లేకుండగానే ఆయన ఆ ఇష్టిని పరిసమాప్తం చేసుకొనెను. అణవకర్ ఇంటిలోని పోరు భరించలేక నరసోబావాడి వెళ్ళవలేనని ఆయన తలచెను. కానీ తల్లి ఆజ్ఞ దొరుకుట ఎట్లో తెలియలేదు. తన మనస్సు కలత చెందిన సమయములలో వాసుదేవ శాస్త్రి సావంతవాడికి పోయి అళవని వైద్య ఎన్నడి మిత్రునితో కల గడిపెడివారు. ఆ గ్రామంలో విష్ణుపంత్ అణవకర్ అను బ్రాహ్మణుడొకడుండెను. ఆయననొక పిశాచము పీడించుచుండెను. ఆ పిశాచము సర్వశాస్త్రములు చదివెను.
తానావేశించిన అణవకర్ యను బ్రాహ్మణుని ద్వారా భూత భవిష్యత్ వర్తమానములు చెప్పుచుండెను. ఆ పిశాచము తానా పిశాచ జన్మనెందుకెత్తవలసి వచ్చెనో ఒకరోజు చెప్పెను. ఆ పిశాచము పూర్వజన్మలోనొక వైదిక బ్రాహ్మణుడు. ఒకరోజు ఆయన దొడ్డిలోనికి పొరుగింటి బ్రాహ్మణుని గోవురాగా దానిని తోలవలయునని ఒక రాయి తీసుకుని విసిరెను. ఆ రాయి ఆయువు పట్టులో తగిలి ఆ ఆవు మరణించెను. గోహత్యా దోషము బ్రాహ్మణునకు చుట్టుకొనెను. అతడీ విషయం ఎవరికినీ చెప్పలేదు, ఏ ప్రాయశ్చిత్తం చేసుకొనలేదు. కొంతకాలమునకు ఆయువు తీరి మరణించెను. యమభటులాయనను తీసుకొని పోయిరి. అతడు చేసిన గోహత్యా పాపమునకు శిక్షగా పెద్ద పులి జన్మ కావలైనా పిశాచ జన్మ కావలైనాయని యముడు అడిగెను. జ్ఞానముండును గదాయని ఆ బ్రాహ్మణుడు పిశాచ జన్మ కోరెను. ఆ కోరిక ప్రకారం అతడు పిశాచములకు రాజయ్యెను. ఆ జన్మ ఎత్తి నూట యాభై సంవత్సరములు గడిచెను. ఇంకనూ పదివేల సంవత్సరములు గడపవలసి ఉన్నది. ఈ కథనంతయు అణవకర్ను ఆవేశించిన పిశాచము మిత్రునితో పాటు వచ్చిన వాసుదేవ శాస్త్రికి చెప్పెను. తల్లికి భార్యకు మధ్య చెలరేగి పెచ్చుమీరుచున్న పోట్లాట జూచి సహించలేక సన్యాసం స్వీకరించి ఇల్లు వీడి పోవలయునని వాసుదేవ శాస్త్రి భావించెను. యథాప్రకారం సావంతవాడిలోని మిత్రుని ఇంటికి పోయెను. కానీ తాను సన్యాసం తీసుకునవలయునని అనుకున్న విషయం మిత్రునకు చెప్పలేదు. మిత్రునితో కలిసి అణవకర్ దగ్గరకు వెళ్ళెను. అక్కడకు వారు వెళ్ళిన కొంతసేపటికి పిశాచము అణవకర్ను ఆవేశించెను. అణవకర్ వాసుదేవ శాస్త్రిని చూచి ఆయన మిత్రునితో, ఈయన సన్యాసం తీసుకొనవలయుననుకొంచున్నాడు, కానీ సమయం ఇంకనూ రాలేదు, ఈయన కొన్ని పనులు చేయవలసి ఉన్నది అని చెప్పెను. తన మనస్సులోని మాట చెప్పినందుకు వాసుదేవ శాస్త్రికి ఆశ్చర్య సంతోషములు కలిగెను. చెప్పిన మాట నిజమేనా అని అణవకర్ అడగగా నిజమేనని వాసుదేవ శాస్త్రి ఒప్పుకొనెను. అప్పటి నుండి వాసుదేవ శాస్త్రి అక్కడకు తరచూ రాకపోకలు సాగించుచుండెను. అణవకర్కు ఒక కొడుకు పుట్టెను. జన్మపత్రిక నిచ్చుటకై వాసుదేవ శాస్త్రి ఆయన ఇంటికి పోయెను. పలక మీద కుండలి వేసి ఆ పిల్లవాని ఆయువు ఒక నెల మాత్రమేయని గ్రహించి ఏమియును వ్రాయక పలకను బోర్లించెను. జన్మలగ్నము గుణించుటలో లెక్క తప్పితిని, దిద్దుకొనుమని పిశాచం చెప్పెను. వాసుదేవ శాస్త్రి తిరిగి లెక్క సరిచూచెను. పిల్లవానికి మారకము బదులుగా గండయోగం నిశ్చయమయ్యెను. గండం తొలగుటకు పిశాచము కొన్ని ఉపాయములు చెప్పెను. ఆ ప్రకారము చెయ్యగా పిల్లవానికి గండం తప్పెను. అంతవరకు తల్లిపాలు త్రాగని పిల్లవాడు పాలు త్రాగుట మొదలిడి క్రమముగా ఆరోగ్యవంతుడయ్యెను. సాధుదేవ్ మామ్లేదార్. వాసుదేవశాస్త్రి ఒకసారి తల్లితో కలిసి నాసిక్ వెళ్ళెను. అక్కడ సాధుదేవ్ మామ్లేదార్ నీవేమి చదువుకొంటివని వాసుదేవశాస్త్రిని ప్రశ్నించెను. ఏమియూ లేదని వినయముగా ఆయన సమాధానమిచ్చెను. వాసుదేవశాస్త్రి ముఖవర్చస్సు చూసి, కాదు, నీవు బాగుగా చదువుకొన్నావు, ఆ విషయం నీ ముఖవర్చస్సే చెప్పుచున్నది అని దక్షిణ ఇయ్యబోయెను. కానీ వాసుదేవశాస్త్రి దానిని పుచ్చుకొనలేదు. సీతారాం భట్ గోదాన గ్రహణము. సావంతవాడిలో సబ్నీస్ అను వాని కుమారుడు జబ్బుపడెను. ఆ పిల్లవాని జాతకము చూచి దోష పరిహారమునకై గోదానము చేయవలసిందని వాసుదేవ శాస్త్రి చెప్పెను. అంతటి సబ్నీస్ వాసుదేవ శాస్త్రికి తెలియకుండా ఆయన తమ్ముడైన సీతారాం భట్టుకు దక్షిణపూర్వకంగా గోప్రదానం చేసెను. ఆ గోదాన పరిగ్రహణ దోషం వల్ల సీతారాం భట్టుకు ఇంటికి వచ్చిన వెంటనే జ్వరం వచ్చెను. ఆ సంగతి గ్రహించి ఈ దానం ఎందుకు పట్టితివి, చేసుకున్నది అనుభవించుమని వాసుదేవ శాస్త్రి కోపంతో పలికెను. సీతారాం భట్ తన తప్పు తెలుసుకుని తాను తీసుకున్న దక్షిణకు రెండింతలు దక్షిణతో వేరొక బ్రాహ్మణునకు ఆ ఆవును దానమిచ్చెను. వెంటనే ఆయన జ్వరం నెమ్మదించెను. ఆరోగ్య ప్రాప్తి. మాన్గావులోని ఒక గృహస్థునకు పుట్టిన సంతానమంతయు నష్టమగుచుండెను. పిశాచపాదుకలు పూజించిన దోషము తొలగునని వాసుదేవ శాస్త్రి చెప్పెను. ఆ గృహస్థు అట్లు చేసి పిల్లలు నష్టపోకుండా చేసుకొనెను. కొన్నాళ్లకు ఆ గృహస్థు పిల్లల్లోనొకనిని అనారోగ్యం కలుగగా ఆ పిల్లవాని నాయనమ్మ వానిని తీసుకుని వాసుదేవ శాస్త్రికి చూపించెను. ఆదుర్దా పడవద్దు, నేనున్నంత వరకు పిల్లవానికి వచ్చిన భయమేమియునూ లేదు అని ఆయన ఆమెకు అభయమిచ్చి పంపించిరి. మరికొన్ని దినములకు ఆ పిల్లవానికి జ్వరం తీవ్రంగా వచ్చెను. అతడు జీవించడని అందరును దుఃఖించుచుండిరి. పిల్లవాని నాయనమ్మ వాసుదేవ శాస్త్రిని చూచి ఇటులైనదేమి నాయనా అని ఏడ్చెను. అప్పుడు వాసుదేవ శాస్త్రి నీళ్లను అభిమంత్రించి పిల్లవానిపై జల్లెను. ఆ పిల్లవాడు ఆరోగ్యవంతుడయ్యెను. పెద్ద పులి వృత్తాంతం. వాసుదేవశాస్త్రి ఒకనాడు పొరుగురికి పోవుచుండగా అడవి మధ్యలో ఒక పెద్ద పులి ఎదురయ్యెను. దానిని చూడగానే వాసుదేవశాస్త్రికి భయం వేసి పరిగెత్తుకుని పోయి ఒక చెట్టుపైకెక్కి కేకలు పెట్టెను. ఆత్మారాం జడియే అను యొక్క సాహసవంతుడు ఆ కేకలు విని వచ్చెను. అతడు పులిని పారద్రోలి వాసుదేవశాస్త్రిని భద్రంగా నిల్లు చేర్చి వెడలిపోయెను. వాసుదేవశాస్త్రి తనకు కలిగిన జడుపును మంత్రప్రయోగములతో నివారించుకొనెను. ఇంతటి ఉపద్రవం ఎందుకు కలిగిందని ఆయన ఆలోచించుచుండగా ఒకరోజు భగవంతుడు స్వప్నంలో కనిపించి, నీవు రాత్రింబగళ్ళు సమయాసమయములను లెక్కించక అరణ్యములో తిరుగుచుందువు, ఇట్లు చేయరాదని పెద్ద పులి రూపంతో నేను కనిపించి భయపెట్టితినని వాసుదేవశాస్త్రికి చెప్పెను. అప్పుడు ఆయన మనస్సు శాంతించెను. భూత దిగ్బంధము. ఒకసారి వాసుదేవ శాస్త్రి తన చెల్లెలి ఇంటికి పోయెను. ఆనాటి రాత్రి ఆయన పడుకొని ఉండగా పక్క ఇంటిలో నుండి రోదన ధ్వని వినిపించెను. అదేమిటని ఆయన ప్రశ్నించగా, అది భూతమేడ్చెడి చప్పుడు, ఆరు నెలల నుండి ఇట్లే జరుగుచున్నది. దీని మూలమున ఆ ఇంటిలోని వారందరూ పాపం చాలా బాధపడుచున్నారు. ఎన్ని ఉపాయములు చేసినను లాభము లేకపోయినది అని చెల్లెలు చెప్పెను. వెంటనే వాసుదేవ శాస్త్రి అక్కడకు పోయి భూత దిగ్బంధం చేసి భూత బాధ నివారించెను. మాండ్గావులోని ఇల్లు. వాసుదేవ శాస్త్రి నివసించుచున్న గృహము కట్టించి చాలా కాలమైనందున అది శిథిలావస్థలో ఉండెను. పోతనీసయను పేరుగల ఆయన కలప కొంత పైకము తెచ్చి రెండు నెలలు కష్టపడి ఇంటి మరమ్మతులు పూర్తి చేయించెను. కానీ అది ముప్పది నలుబది సంవత్సరముల కన్నను నిలువలేదు. అది శ్రీ గురు మహారాజ్ మూల జన్మస్థానమైనందున ఆ స్థలములోనే గురుభక్తురాలైన సౌభాగ్యవతి మహారాణి ఇందిరాబాయి హోల్కర్ ఆ తర్వాత కొంతకాలమునకు కాంక్రీటు పనితనముతో ఒక చక్కని భవనమును కట్టించెను. అక్కడ ఒక దత్తమందిరం నిర్మించి పూజారులను నియమించి నిత్య నైవేద్య వైశ్వదేవ పూజా విధులు కొనసాగునట్లు వ్యవస్థ నేర్పరిచి కట్టుదిట్టములు చేసెను. నేటికిని ఆ భవనమును మనము మాన్గావ్లో చూడగలము. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఓం శాంతి శాంతి శాంతి. మూడవ అధ్యాయం సంపూర్ణం.